హాయ్ అండి, చూడండి నేను చూపిస్తున్నది సాఫ్ట్ మైసూర్ పాక్. చాలా సింపుల్గా ఈజీగా ఇంట్లోనే తక్కువ టైంలో తక్కువ ఐటమ్స్తో చక్కగా రెడీ చేసుకోవచ్చు. చాలా మెత్తగా సాఫ్ట్గా మనం చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు కూడా ఈ వీడియో చివరి వరకు చూసి ఒకసారి ట్రై చేయండి. చూడండి, ముందుగా నేను ఒక బౌల్ తీసుకుని దాంట్లో ఒక కప్పు శనగపిండి వేసాను. దీంట్లో ఒక కప్పు, ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నానో అదే కప్పుతో ఆయిల్ తీసుకోవాలి. వేరుశనగ నూనె వద్దండి, మామూలుగా మిగతా సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకోవాలి. అలాగే ఒక హాఫ్ కప్పు నెయ్యి తీసుకున్నాను. దీన్ని బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. పిండి అంతా కూడా కలిసే వరకు కూడా బాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ముందుగా ఒక కళాయి తీసుకుని దాంట్లో నేను శనగపిండి తీసుకున్న కప్పుతోనే ఒక కప్పున్నర షుగర్ తీసుకుని దాంట్లో ఒక హాఫ్ కప్పు వాటర్ పోసి కరగబెట్టుకోవాలి. పాకం వచ్చే వరకు, అంటే మనకి ముదురు పాకం కాకుండా తీగ పాకం వచ్చే వరకు కూడా మనం వేడి చేసుకుని దాన్ని కలుపుకుంటూ ఉండాలి. పాకం ఎక్కువైతే గట్టిగా వస్తాయి. ఇది సాఫ్ట్ మైసూర్ పాక్ కాబట్టి తీగ పాకం వస్తే చాలు. పాకం వచ్చేలోపు ఈలోపు నేను ఒక గిన్నె తీసుకుని దాంట్లో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసి మొత్తం కూడా ముందుగా రాసేసి దానికి అప్లై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మనకి లోపు పంచదార పాకం వచ్చిందో లేదో చూసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా షుగర్ అయితే మొత్తం కూడా కరిగిపోయింది. చూడండి, ఇలా తీగ పాకం వచ్చే వరకు మనం కరగబెట్టుకోవాలి. తీగ పాకం వచ్చిన తర్వాత ముందుగా కలుపుకుని పెట్టుకున్న శనగపిండి లిక్విడ్ మొత్తం కూడా వేసేసి చక్కగా బబుల్స్ వచ్చే వరకు కూడా మంట లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే మొత్తం కూడా గడ్డలుగా అయిపోతుంది. చక్కగా మంట లో ఫ్లేమ్లో పెట్టుకుని మరిగించుకోవాలి. కలుపుకుంటూనే ఉండాలి, లేదంటే అది మనకి ఉండలుండలుగా అయిపోతుంది. మొత్తం కూడా ఇలా మనకి కొంచెం ఆ కళాయి నుంచి సపరేట్ అయ్యే వరకు మనం దాంట్లో ఉడికించుకోవాలి. దీంట్లో నేను ఒక చిటికెడు యాలకుల పొడి, ఒక 2 స్పూన్స్ మళ్ళీ నెయ్యి తీసుకున్నాను.
మొత్తం కూడా ఒకసారి కలుపుకుంటూ మనకి చూడండి ప్యాన్ నుంచి అయితే చక్కగా సపరేట్ అవుతుంది. ఇక స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. స్టవ్ ఆఫ్ చేసేసి చూడండి, ముందుగా నెయ్యి అప్లై చేసి పెట్టుకున్న గిన్నెలోకి అయితే నేను మొత్తం ట్రాన్స్ఫర్ చేసేసాను. మొత్తం కూడా ట్రాన్స్ఫర్ చేసేసి ముందుగా కొంచెం ఇలా ఆరబెట్టుకోవాలి. మొత్తం కూడా ఇలా వేసేసిన తర్వాత దానిపైన మరొక స్పూను నెయ్యి వేసి ఒక 2 అవర్స్ లేదా 3 అవర్స్ అయినా అలా మొత్తం చల్లారే వరకు ఫ్యాన్ కింద కానీ ఫ్రిడ్జ్లో కానీ పెట్టకుండా మామూలుగా నార్మల్గా ఆరబెట్టుకోవాలి. మొత్తం సమానంగా చేసిన తర్వాత నాలుగు పక్కల కూడా షాక్తో కట్ చేసేసి ఇలా వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. చూడండి, చాలా సింపుల్గా ఈజీగా మనకి డివైడ్ అయిపోయింది. దీన్ని మనం చిన్న చిన్న పీసులుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుంటే చూడండి చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంది. దీన్ని ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. బాగా చల్లారే వరకు ఉంచుకోవాలండి, లేదంటే మనకి పొడి పొడిగా అయిపోతుంది. చూడండి, మనకి ఈ విధంగా అయితే చేసినట్లయితే సాఫ్ట్ మైసూర్ పాక్ అనేది ఈ విధంగా రెడీ అయిపోతుంది. ఇంతేనండి, చాలా సింపుల్గా ఇంట్లోనే మనం స్వీట్ షాప్లో కొనకుండా ఇంట్లోనే చక్కగా స్వీట్ మైసూర్ పాక్ అనేది రెడీ చేసుకోవచ్చు. చూడండి, చాలా మెత్తగా ఉంది. ఇంతేనండి. ఒక లైక్ చేయండి, నచ్చితే కనుక.